Jungle. Audio Jungle. Audio Jungle.
ప్రత్యర్థి పార్టీల గుండెల్లో రైళ్లు పరిగెత్తేలా విశాఖ భీమిలి నియోజకవర్గం అభ్యర్థి గంట శ్రీనివాసరావుకు ఎన్నికల ప్రచారంలో జనాదరణ లభిస్తుంది. ఐదో వార్డు మధురవాడ నగరంపాలెం వైఎస్ఆర్ కాలనీ పరిసర ప్రాంతాల్లో చేపట్టిన ఎన్నికల ప్రచారంలో అడుగడుగునా గజమాలతో స్వాగతం పలుకుతూ హారతులు పడుతున్నారు. మోసపూరిత వాగ్దానాలతో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ జగన్ ప్రభుత్వానికి ఈ ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాలని ఈ సందర్భంగా గంట శ్రీనివాసరావు పిలుపునిచ్చారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రాగానే భీమిలి నియోజకవర్గాన్ని హైదరాబాద్ తరహాలో గచ్చిబౌలి, మాదాపూర్లకు ధీటుగా తయారు చేస్తానని తనదైన శైలిలో ప్రసంగించారు. నగరం పాలెంలో పూల వర్షం కురిపించగా వైఎస్ఆర్ కాలనీలో భారీ గజమాలతో స్వాగతం పలకడం, తీన్మార్ సందడి, హుషారు గీతాలకు కోలాట బృందం నృత్యాలు, అడుగడుగున జన నీరాజనం, నూతన ఉత్సాహంతో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి క్యాడర్ కలిగి కనువిందుగా ఓటర్లను ఉత్సాహపరిచి ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో వార్డు కార్పొరేటర్ మొల్లి హేమలత, పిల్ల మంగమ్మ వెంకట్రావు, మొల్లి లక్ష్మణరావు, బోయ రమాదేవి, శ్రీను, జనసేన నాయకులు శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
రోజున మరి ఎవరు పెళ్లిళ్ళు చేసుకోవాలన్నా మరి ఏం చేసుకోవాలన్నా మరి ఇబ్బందిగా ఉంది కాబట్టి మనకు కళ్యాణ మండపానికి స్థలం కూడా ఇప్పించవలసిందిగా కోరుతున్నాం. మరి ఎప్పుడు కూడా తెలుగుదేశానికి పట్టుకొమ్మగా తెలుగుదేశం ఆవిర్భావ నగరపాలెం గ్రామాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన దగ్గర నుంచి కూడా మనం ఇక్కడ ఈ ఊర్లో తెలుగుదేశం పార్టీ ఆ రోజుల్లో మన స్వర్గీయ నాగ సత్యారావు గారితో మేమందరం ఉండి తెలుగుదేశం పార్టీలో ఆ రోజున అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పనిచేస్తా ఉన్నాం. మనకి మనకి చాలా బాగా ఉన్నాయి కాబట్టి మీరు వెళ్ళవలసింది కాబట్టి మాకు ఈ రెండు కార్యక్రమాలు మీరు గెలుస్తారు. మంచి మెజారిటీ డెబ్బై వేల ఓట్లు.
స్పష్టమైన హామీ మీకు ఇస్తా ఉన్నాం. మీరందరూ కూడా చూపిస్తున్న ఆదరణ, అభిమానం జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోలేను. రేపు జరుగుతున్న ఎన్నికలు ఎంతో ప్రతిష్టాకరమైనవి. ఎందుకంటే ఒక న్యాయానికి అన్యాయానికి, ఒక ధర్మానికి అధర్మానికి, ఏదైతే ఒక అరాచకానికి ఒక మంచితనానికి జరుగుతున్న ఎన్నికలు ఇవి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో మన ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో పరిపాలన ఎలా సాగిందో మీ అందరూ కూడా తెలుసు. ఇప్పుడే మన సోదరులు అప్పలరావు చెప్పాడు, రెండు వేల పద్నాలుగు నేను ఎమ్మెల్యేగా మరి ఆ రోజు మీరు ఇచ్చిన భారీ మెజార్టీ తోటి మంత్రిగా కూడా పనిచేసే అవకాశం వచ్చినప్పుడు ఈ కొత్తగా ఈ ప్రాంతం అంతా కూడా ఒక డెవలపింగ్ ఏరియా, దీనికంతా కూడా ఒక సరైన ప్రణాళికతోటి ప్రాంతాలంతా కూడా అభివృద్ధి చేసుకోవాలి. ముఖ్యంగా ఒక మాస్టర్ ప్లాన్ దీనికి ప్రిపేర్ చేసుకోవాలి. ఇవన్నీ చేయాలంటే ఏదో ఆషామాషిగా ఒక కాలువ తవ్విస్తానో ఒక రోడ్డు వేస్తానంటే కుదిరేది కాదు.
అందుకే మీ నాయకులు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, సార్ ఇది చాలా ఇంపార్టెంట్ ప్రాంతం, ఈ ప్రాంతం చాలా భవిష్యత్తులో విలువ పెరుగుతుంది ఈ ప్రాంతం అంతా కూడా, కాబట్టి దీనికి ముందు ముందు కూడా దృష్టిలో పెట్టుకొని దీన్ని కరెక్ట్గా హైవే బీచ్ రెండు కనెక్టింగ్ రోడ్డు కూడా ఇక్కడ కావాలి ఒక మాస్టర్ ప్లాన్లో. ఈ ప్రాంతం అంతా కూడా ఒక హైదరాబాద్లో గచ్చిబౌలి లాగా తయారయ్యే ప్రాంతం కాబట్టి దీనికి ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేయాలని చెప్పినప్పుడు ఉడా అధికారులు, కార్పొరేషన్ అధికారులు, జాయింట్ కలెక్టరు, కలెక్టరు, మొత్తం జిల్లాలో ఉన్న అధికారులు అందరినీ కూడా ఈ నగరపాలనకు సంబంధించి ఒక సమావేశం పెట్టి మొత్తం దానికి మీ నాయకులతో కూడా మాట్లాడి ఇక్కడ ఏం చేయాలి ఏంటని ఆ రోజు ఒక ప్రణాళికాబద్ధంగా ఇక్కడ కొన్ని కార్యక్రమాలు చేసుకున్నాం. అయితే దురదృష్టం ఏంటంటే ఆ తర్వాత కొత్తగా మొన్న ప్రభుత్వం వచ్చింది. ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత చూశారు మీరు ఐదేళ్లు కూడా మనం ఆ రోజు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు తప్ప ఎక్కడా కూడా ఒక్కటంటే ఒక అభివృద్ధి కార్యక్రమం లేదు. కనీసం ఒక తట్టెడు మట్టి తీసి అటు నుంచి ఇటు కూడా వేయలేదు. మరి ఈరోజు మళ్ళీ ఎన్నికలు వస్తా ఉంటే మళ్ళీ వాళ్ళు మాకు ఒకసారి అవకాశం ఉండి మళ్ళీ రాష్ట్రాన్ని మళ్ళీ ఇంకోసారి అధోగతి పాలు చేస్తామని చెప్పని వాళ్ళు చెప్తున్న విషయం కూడా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. అందుకే మీ అందరినీ ఒకటే కోరుతా ఉన్నాను, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో జరిగిన అభివృద్ధి చూడండి, అలాగే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఈ ఐదు సంవత్సరాలు జరిగిన అభివృద్ధి చూడండి. మనకు ఏదైతే మిగిలిపోయిన పనులున్నాయో అవన్నీ కూడా ఒక్కసారి మళ్ళీ మనం పూర్తి చేసుకోవాలి. ఇంకా ఈ ప్రాంతంలో కొన్ని సమస్యలు మిగిలిన్నాయి, అవన్నీ కూడా పూర్తి చేసుకోవాలంటే మళ్ళీ ఒక అనుభవం ఉన్న నాయకుడు కావాలి. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏదైతే భారతీయ జనతా పార్టీ, అలాగే మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేస్తున్న జనసేన అందరూ కలిసి ఉమ్మడి కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాము. ఎమ్మెల్యేగా నేను, అలాగే ఎంపీ అభ్యర్థిగా మన సోదరులు భరత్తో ఇద్దరు పోటీ చేస్తా ఉన్నాం. ఇద్దరిని కూడా భారీ మెజార్టీతో సైకిల్ గుర్తుపైన ఓట్లేసి గెలిపించాలని చెప్పని మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఈ ప్రాంతాలకు వచ్చినప్పుడు కూడా కొన్ని మాటలు చెప్తా ఉన్నారు, అవన్నీ కూడా మీరు గమనించాల్సిన అవసరం ఉంది. మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు మేము సిద్ధం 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 అని చెప్పని మాట్లాడుతూ ఏదైతే మాట చెప్పానో చెప్పిన అన్ని కూడా నెరవేర్చాను నేను. తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది మాటలు నేను చెప్పిన మాటలు అమలు చేశాను, నాకు మళ్ళీ ఓట్లేమని అడుగుతా ఉన్నాడు. నేను మీ అందరినీ ఒకటే అడుగుతా ఉన్నాను, చాలా మంది మహిళలు వచ్చారు ఇక్కడికి. మీకు ఎన్నికలకు ముందు రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే సంపూర్ణ మద్యపాన నిషేధం చెప్పాడో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఆ రోజు చెప్పడమే కాదు, ఒక అడుగు ముందుకేసి ఇంకో మాట కూడా చెప్పాడు, నేను మళ్ళీ వచ్చే ఎన్నికల్లో మద్యపాన నిషేధం చేసే మళ్ళీ మిమ్మల్ని ఓట్లు అడుగుతానన్నాడు. మరి ఈ రోజు మద్యపాన నిషేధం ఎలా అవుతుందో మీరు చూస్తా ఉన్నారు. ఎక్కడన్నా మద్యపాన నిషేధం అనేది కనీసం ప్రయత్నం అన్నా చేశాడా అని చెప్పని ఒక్కసారి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది.